ఫ్రెండ్స్, ఇద్దరు వ్యక్తులు ఆరేళ్ల పాటు కలిసి ఉంటున్నారు అంటే వాళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్ ఉంది. వాళ్ళు ఇష్టపడుతున్నారు, వాళ్ళు ప్రేమించుకుంటున్నారు అంటే వాళ్ళ మధ్య ఎన్నో తెలియని తీపి జ్ఞాపకాలుంటాయి. అవునా? అంటే వాళ్ళకి వాళ్ళ అభిరుచులు కానీ, వాళ్ళ ఇష్టాయిష్టాలు కానీ ఆల్మోస్ట్ సేమ్ అయిపోతాయి. అది ఒక అమ్మాయి, అబ్బాయి మధ్య, లేకపోతే ఇద్దరు అమ్మాయిల మధ్య, ఇద్దరు అబ్బాయిల మధ్య అనేది పక్కన పెట్టేసేయండి. ఇద్దరు అబ్బాయిలు ఫ్రెండ్‌షిప్ చేసుకున్నా కూడా తెలియకుండా వాళ్ళ ఇష్టాలు వీళ్ళకి, వీళ్ళ ఇష్టాలు వాళ్ళకి వచ్చేస్తుంటాయి. సరే, ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు నిఖిల్, కావ్య ఒక రెస్టారెంట్‌లో కలుసుకున్నారు. అది కూడా చాలా యాదృచ్ఛికంగా. నిఖిల్, కావ్య కలిసున్నప్పుడు కూడా కావ్యకి హోటల్స్ అన్నా, రెస్టారెంట్స్‌కి వెళ్ళి ఫుడ్ ఎంజాయ్ చేయడం అన్నా చాలా ఇష్టం. వాళ్ళిద్దరు కలిసి పెట్టుకున్న వ్లాగ్స్‌లో కూడా ఇద్దరు హ్యాపీగా ఫుడ్‌ని ఎంజాయ్ చేశారు కదా! అయితే కావ్య ఇప్పటికి కూడా నిఖిల్, కావ్యకి ఇష్టమైన వాళ్ళిద్దరూ ఎప్పుడు వెళ్ళిన రెస్టారెంట్‌కి కనీసం వీక్లీ వన్స్ అయినా వెళ్తుందనమాట. అయితే చాలా పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే అదే రెస్టారెంట్‌కి ఆ రోజు కావ్య వెళ్ళిన రోజు పృథ్వీ, నిఖిల్ కూడా వచ్చారనమాట. అయితే ఇక వాళ్ళ ఇద్దరు కూడా అంటే వీళ్ళు వాళ్ళు ఎదురెదురు కూర్చుంటే పృథ్వీతో చాలాసేపు కావ్య మాట్లాడటం, నిఖిల్‌తో కూడా మాట్లాడటం జరిగిందంట. అంటే చాలా నెలల తర్వాత, అంటే ఆల్మోస్ట్ ఒక సంవత్సర కాలం తర్వాత మళ్ళీ కావ్య, నిఖిల్ అదే హోటల్, అదే రెస్టారెంట్‌లో కలిసి కలుసుకోవటము, కలిసి భోంచేయటము, అది కూడా పృథ్వీ వల్ల అంటే నెక్స్ట్ లెవెల్ హ్యాపీనెస్ అని చెప్పొచ్చు. ఇది నిజమైతే బావుంటుందని అందరూ అనుకుంటున్నారు. ముఖ్యంగా కనీ ఫ్యాన్స్.